సిస్టర్స్, నిన్నటి లైవ్ లో మనం మంగళగిరి సిల్క్ సారీస్ పెట్టాం కదండి విత్ కలంకారీ ప్రింట్ లో. చాలా మంది అడిగారు కదా, మొత్తం అయిపోయినాయి సారీస్ అన్ని కూడా. నేను మళ్ళా ఈ రోజు మార్నింగ్ మళ్ళీ షోరూమ్కి కాల్ చేసి ఎన్ని ఉంటే అన్ని పంపించండి అంటే చూడండి ఎన్ని పంపించారు. మొత్తం ఒకసారి చూపించమా. ఇవన్నీ కూడా మనకి కలంకారీ ప్రింట్ సారీస్ అనండి. ఇది ఆఫర్ సేల్ అన్నమాట. మామూలుగా ఈ క్లాత్ మనం ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి సేల్ చేసాము. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీకు కావాలంటే తీసుకోండి. శాంపుల్కి నేను కొన్ని చూపిస్తాను మీకు. మీకు ఒకవేళ ఈ వీడియోలో నచ్చితే కనుక ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. క్లాత్ మాత్రం ఏ మాత్రం చేంజ్ ఉండదండి. మనం ఫస్ట్ క్వాలిటీ నంబర్స్ కూడా పెడుతున్నా.
అక్క నంబర్స్ కూడా పెట్టరా.
ఫస్ట్ క్వాలిటీ మనం ఏదైతే తెచ్చామో same as it is quality ఉంటుంది. ఇది మరూన్ కలర్ కి బ్లాక్ కలర్ బోర్డర్స్ తో వచ్చిందనమాట. ఒక ఫైవ్ టు సిక్స్ శారీస్ అయితే చూపిస్తాను. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. ఇది వచ్చేసరికి శారీ నెంబర్ టూ అండి. చాలా చాలా శారీస్ అయితే ఉన్నాయి. మళ్ళీ రేపు లైవ్ లో కూడా నేను వేరే వెరైటీస్ చూపిస్తాను వీటిల్లో ఇంకా కొన్ని కలెక్షన్స్. ఇవి కనుక నచ్చితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది మనకి మరూన్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ అంతా బ్లాక్ ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి టూ. శారీ నెంబర్ వచ్చేసి త్రీ అండి. మెహందీ గ్రీన్ కలర్ తో చాలా బాగుంది. నిన్న అసలు ఎంత మంది అడిగారో తెలుసా ఈ శారీని. ఒకటి రెండు చీరల కన్నా ఎక్కువ రాలేదు. సేమ్ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కుంకుమ కలర్ ఉంటుంది కదా, పింక్ కలర్ లో అలా వచ్చింది. ఈ శారీ కూడా ఎంత మంది అడిగారంటే దగ్గర దగ్గర ఒక యాభై మంది వరకు అడుగుంటారు. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ అండి. ఇది మనకి కొంచెం మెంతి కలర్ అంటారు కదా, హనీ కలర్, ఆ కలర్ లో వచ్చింది. టెంపుల్స్ మీద ఉండే డిజైన్ వచ్చింది. నంబర్ మాత్రం కంపల్సరీ పెట్టండి, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఉన్నాయి డిజైన్స్ అన్ని. దీనికి బ్లౌజ్ మాత్రం కుంకుమ కలర్ లో వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. అసలు క్లాత్ అయితే మాత్రం అండి మిసమిసలాడుతుంది అని ఒక నానుడి ఉంది కదా, ఆ టైప్ లో ఉందన్నమాట. చాలా సాఫ్ట్ మెటీరియల్ తో వస్తుంది. ఫస్ట్ క్వాలిటీ శారీస్ ఇవి. వాళ్ళు ఏంటంటే మళ్ళీ సంక్రాంతికి ఫ్రెష్ స్టాక్ కావాలి కదా, మొత్తం క్లియర్ చేసుకుంటున్నారనమాట. సేమ్ బ్లాక్ కలర్ బేస్ మీద కుంకుమ కలర్ కాంబినేషన్ తోనే మనకి బోర్డర్స్ ఇచ్చారు. ఇందులో మనకి పళ్ళు కూడా బ్లాక్ కలర్ బేస్ మీదే వచ్చింది. బ్లౌజ్ కుంకుమ కలర్ లోనే వచ్చింది. కంటే కుంకుమ కలర్ బ్లౌజే ఇచ్చారు. ఇంకొక సారీ ఉంది, అది కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. శారీ నెంబర్ సిక్స్, ఇది గ్రీన్ కలర్ బేస్ మీద టోటల్ టెంపుల్స్ మీద ఉన్న డిజైన్ వచ్చింది. ఇక్కడ కూడా మనకి పళ్ళు అనేది సేమ్ కలర్ లోనే వచ్చింది అనమాట. బోర్డర్ మాత్రం బ్లాక్ కలర్, బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ కలర్. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ అండి. బ్లాక్ కలర్ బేస్ మీద వచ్చింది. టూ సైడ్స్ కూడా కుంకుమ కలర్ కాంబినేషన్, పళ్ళులో మళ్ళీ కుంకుమ కలర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. రేపటి లైవ్ లో ఇంకా వెరైటీస్ చూపిస్తాం. లైవ్ మాత్రం మిస్ అవ్వద్దు. Love you all. Thank you.